ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to my Dreamvenugopal arukala channel. Friends, ఈరోజు రాఖీ పండుగ కదా, అందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు. సో ఈ పండుగకు నాకు రాఖీ కట్టడానికి మా అక్క, మా చెల్లె కర్మన్ వచ్చిండ్రు. మేము ఉండే తిమ్మాపూర్లో మా ఇంటికి వచ్చిండ్రు. సో ఇప్పుడు వాళ్ళు రాఖీ కట్టే సన్నివేశం అంతా కూడా మీకు చూపిస్తాను. ఒక్కసారి ఇట్లా చూడండి. అటు మా బావ, ఇటు చూపించు, పెద్ద బావ, చిన్న బావ, పెద్ద కోడలు, చెల్లె, అమ్మ, అక్క. సో అక్కను చెల్లె రాఖీ కట్టడానికి రెడీగా ఉన్నారు. మేము ఇక సిద్ధంగా ఉన్నాం, కూర్చున్నాం. ఇక స్టార్ట్ చేద్దాం రాఖీ ఫెస్టివల్. యా, ఇవి మా అక్క తీసుకొచ్చిన రాఖీలు ప్లస్ స్వీట్స్, అండ్ ఇవి చెల్లె తీసుకొచ్చిన స్వీట్స్ అండ్ రాఖీలు రెడీగా ఉన్నాయన్నట్టు అన్ని సిద్ధం చేసినాం. ఇక కట్టడమే తర్వాయి, స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి మా పిల్ల, మా అమ్మ, చెల్లె, పెద్ద కోడలు, చిన్న బావ, ఆ కీర్తన.
చదువుకుంటా అది రాసి మూడు నాలుగు రోజులు ఉంటుంది.
జషు హాయ్ సే హాయ్. అయ్యో ఇప్పటిదాకా వీడియో తీసింది మా హనీ, చిన్న కోడలు. హాయ్
కీర్తనది, కీర్తన బిడ్డది.
అక్క. ఇగో మా బాబు, బాబు హాయ్ చెప్పే.
Hi hi
hi. Subscribe చేసుకోమని చెప్పు అందరినీ. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోరు ఇక.
ఇటు
ఇటు జరిగే ఇంకా దూరం కింద కూర్చో.
బాబు ఇటు.
అటన్ని ఇటు అన్నది కూర్చో.
నువ్వులేనండి.
ఎందుకు?
ఇంతే ఇటు.
అద్దు ఇక. అటే ఉండాలి.
కొంచెం లాంగు అని పెడతా.
అలా పెట్టే.
ఆ, మళ్ళీ అటు, అటు, ఇటు, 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 ఇటు.
అంతే అక్కడికి కట్టు.
ఆ, ఆపేసి లేకపోతే.
ఇలా తేడా పెట్టినావు.
Close up, close up, close up ఎట్లా చెయ్యి.
మొన్న చీమలు
పెద్దమ్మ అనిపిస్తుందా? తాతయ్య?
వచ్చింది.
ఆ, ఓకే. కొంచెం లాంగ్.
పెరుగుతుంది.
కానీ ఏదో ఒకటి.
దసరా అప్పటి నుంచి స్టార్ట్ అయింది. థర్టీ ఫైవ్ పడ్డాయి, thirty five thirty thirty six పడ్డాయి, స్టార్ట్ అయింది.
పోయింది కదా చెప్పు.
అవునా? పోతుందా మొత్తానికి?
ఎప్పుడు పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి?
డైలీ పెట్టుకోవాలి. ఫెయిర్ అండ్ లవ్లీ పెట్టుకో, ఫెయిర్ అండ్ లవ్లీ లాగా పెట్టుకుంటా.
నైట్ నైట్ పెట్టుకున్నా.
పేరు
మరి పేరు చెప్పే.
మా అమ్మాయి నాకు తెలియదు.
అంటే ఒకసారి
మీ తమ్మునికి కడతారు కడతాను అప్పటి సంద అంటే నాకు కట్టు కట్టు.
కడుతుంది ఆ చిన్నత్త కట్టద్దా?
తయారు పెట్టుకో.
పెట్టుకుంటుంది పెట్టుకుంటుంది.
ఏ పెట్టుకుంటే తీరాదే అది.
తాతకు కూడా కట్టే రాదు.
ఐదు నాలుగైదు రోజులు కట్టపడదు దాన్ని.
తాత
ఏదో పెట్టు నోట్లే వచ్చింది అది.
చిన్నది పెట్టు బాగా.
ఇది తీయ ఉన్నది పాటు.
అంత అంత పెద్దది పెడితే అంత పెద్ద తింటాడు మళ్ళా.
ఇది తీయకున్నది సత్తుకుంటుంది.
రాఖీ
స్వీట్లు ఉండద్దు.
ఇగో పట్టనా?
పెట్టు పెట్టు. గుడ్, పట్టుకోయా బాబు, పట్టుకో, తెచ్చుకో.
ఇంకా బాబు పట్టుకో. నిన్న నైట్
మళ్ళీ ఎటు పోయినవే? పట్టుకో
తీసుకోరా.
కీర్తన.
అది
పట్టుకోరా. అయ్యమ్మా.
అది
ఇగో బాయ్.
ఇప్పుడు మా అక్క కట్టిన రాఖీ అయిపోయింది కదా, నెక్స్ట్ చెల్లె. చెల్లెని చెప్పి మా చెల్లె స్టార్ట్.
పెట్టిందా?
ఏ ప్రమోషన్.
అక్క రాఖీ కట్టుడు అయిపోయింది, ఇక చెల్లె వంతు. మా ఇంట్లో రాఖీ సందడి ఇట్లా ఈ విధంగా మనం కుటుంబ సమేతంగా చేసుకుంటే ఫస్ట్ టైం కదా ఇట్లా.
అది జరుగుతుంది.
ఓహో, అది
ఇంతకుముందు దాకా ఒక్క రాఖీ లేదు, చెయ్యి నిండిపోతాను.
ఎందుకు అర్థం కట్టలే?
వచ్చింది, అదే అదే కట్టింది ఫస్ట్. అదే కంటిన్యూ. కుటుంబ సమేతంగా మొత్తం ఇట్లా ఇది చేసుకున్న ఫస్ట్ టైం.
ఇది తీయగున్నాయి కొంచెం.
మేము ఉండేది మంచిర్యాల మందమర్రి ఉన్నప్పుడు అక్కడికి వచ్చి కట్టేది అక్క ఉన్న చెల్లె వాళ్ళు. ఇక ఈసారి మేము సొంత ఊరికి వచ్చినాం కాబట్టి ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది అన్నట్టు.
వీడి కడతానా జషిగానికి?
కట్టు ఏదో ఒకటి.
కట్టు. మళ్ళీ ఒకటి ఉంది.
అదే అంటే నాలుగు ఉన్నది కానీ తర్వాత అవునా, ఏమో నాలుగు ఉన్నది కానీ అంటే అది ఆయన కూడా కట్టించు.
నేను వారసంలో ఉండి వచ్చిన.
ఇప్పుడు ఆడపిల్ల కట్టిన రాకేందా, ఇప్పుడు మేము కట్నాలు పెట్టే వంతు వచ్చింది అన్నట్టు. వాళ్ళని కూర్చుని పెట్టి వాళ్ళకి కట్నాలు పెడతాం, అది చూద్దాం.
నువ్వు తినవురా.
ఓకే పెట్టి తిన్నాక
అంటారు అని పెడతారు
షుగర్ షుగర్.
తప్పుతాడు.
ఇది చేసి బాగా అన్నీ ఒకసారి తగ్గిపోతాను, నూనె అంత ఇట్లా అనిపిస్తుంది కదా స్వీట్ అన్నీ ఒకసారి ఒకసారి హాఫ్ హాఫ్ పీస్
మంచిగా పొద్దునత్తే మంచిగా ఉండు. ఇంకా అప్పుడు అయ్యి కొంచెంసేపు కూర్చొని మళ్ళీ మాట్లాడుకుంటాం.
చాలు.
అందరూ ఒక్కటే నాడొచ్చింది.
ఏ పని అదే పని మళ్ళా రాఖీలట ఒకటిన్నర అయిపోయినా కట్టినట్టు, అందుకే లేట్ అయింది.
ఫోటోలు అయ్యి ఫోటో. అదే అదే.
నాకు ఫోటోలు నాకు ఫుల్ కావాలి.
అయ్యో తీయకండి ఫోటోలు.
You take the picture.
నాకు నేను మళ్ళా రాఖీ కట్టేటప్పుడు నాకు ఫోటో
Pose.
కట్టినా
అని మొత్తానికి అయిపోయింది. దీని సిమ్ ఏదో డిఫరెంట్ లేదు.
ఇగో ఆ రోజు పెట్టిండు స్వీట్ బాక్స్ పెట్టి వస్తా.
నువ్వు వస్తావా? దా. ఎస్, ఇప్పుడు మా వంతు. ఓకే,
రాఖీల బదులు కట్నం.
ఏంటదా?
వన్ డైలాగ్ చూడాలి అంటే నేను రాఖీ కట్ట కదా.
నేను చెప్తుంది కరెక్టే. కూర్చో.
మా వదిన కట్టుడు లేదు పాపం, ఎవరు లేక పాయే.
లేదు.
మరి మీ అన్నలకు కట్టచ్చు కదా.
ఏ అన్నలు ఉన్నారు? నడవాలి
మా తమ్ముడికి మంచి ఇల్లు కావాలి,
హడి చల్లగా బతికి మంచి ఇల్లు కట్టాలి.
బాగా కాలు మొక్కచ్చిండు.
సంవత్సరం మంచి ఇల్లు కట్టాలి.
కుక్కల కక్కలు.
సంవత్సరం లోపు ఇల్లు కట్టుర్రి.
కడతాం కడతాం.
కానీ ఇలా కట్టినా వీళ్ళు సంవత్సరం సంవత్సరం ఉండరా? ఉండరు, అందుకే కడతలేరు.
ఎక్కడ ఇక్కడ ఇక్కడ వాళ్ళు ఉన్న కాడ కట్టుకోవాలి.
అగో అగో తాతయ్య
నువ్వు మొక్కుతావా?
ఏదో
అరే మొక్క ఆడిబిడ్డ కాదు మొక్కది.
నువ్వు పెద్దోనివి, మొక్క
నువ్వెళ్తు
మొక్క ఎందుకు సాధగానే.
ఎట్లా చేస్తాడు కాదని
ఓకే.
పెళ్ళప్పుడు మొక్కాలి,
వీడియో ముందుకు వచ్చి అంటాడు.
ఏ ఫుల్ జోక్ చేస్తాను తాత.
అప్పుడు కూడా మొక్క.
స్వీట్ ఏంటండి కదా తాతయ్య.
ఆ.
మొత్తం మొత్తం రౌండ్ అయిపోయి,
మొక్కని రాదా అయినా ముద్దందో.
ఆపాలా?
మొత్తం రౌండ్.
మమ్మల్ని ఇద్దరిని తెయ్యి.
అగో ఏయ్, మంచి చిన్న బిడ్డ కదా. గడ్డు చిన్న బిడ్డ ఉంది అని చెప్పి మంచిగా అంటుంటే నువ్వే మళ్ళీ వేరే చెప్తావు ఎందుకు అలాది. ఇప్పుడు మెల్లగా.
మొక్కుతున్నారు కదా,
ఫోటో ఫోటో ఫోటో
ఆగు, అందరు తీసి.
అరే కవిత, నాన్నతో ఒక పాట
మంచిగా దిగిజా.
నేను రాను పో.
ఉండేది, చేస్తావా? ఉంటావా?
అబ్బో నాకు రాదు.
జస్ట్ మీ నాన్న పక్క పండుగ కూర్చో.
ఏం కాదు.
నాన్న, మా రాఖీ పండుగ అయిపోయింది. అంటే మా ఆడిబిడ్డలు నాకు కట్టే రాఖీ పండుగ అయిపోయింది. ఇప్పుడు నా కొడుకు నా కూతురు కట్టే పండగ రాఖీ పండుగ చూద్దాం ఒకసారి. అక్షయ దానా దా.
కుంకుమ.
మా రాఖీలు అక్షయ కట్టే రాఖీలు తమ్ముడికి.
ఇప్పుడు మంచిగా తింటాడు వాడు అందరి ఇట్లల్లా.
కిందికి వస్తుందా?
అరే బొట్టు గుండ్ర కట్టింది.
అక్క పెట్టలేదా?
చూడు
నాకు కొంచెం
అని అట్లుంటుందట. నువ్వేనా డిజిటల్ వర నువ్వు
జస్ట్ టిల్లు అందుకే కొంచెం డ్రెస్ అట్లాంటిదే.
తాతయ్య తొంగి తొంగి చూస్తాడు. ఏం
స్వీట్ స్వీట్
స్వీట్ పెట్టిరని చూస్తుండు.
అమ్మ, నువ్వు చీరనే కూర్చున్నావా? ఏమన్నా వేసుకున్నావా? అల్లే అన్నోడు కొట్టిండు బాగానే తెస్తే మొన్న అక్కడనే తెచ్చిన.
తాతరా.
ఇంకెందుకు తింటావు?
దూద్ పేడ.
షుగర్ ఎక్కువ అవుతుంది కానీ.
ఆ, ఎక్కువ అవుతుంది ఇక ఒక్కగాడు తింటే.
తాతయ్యకి నోట్లో పెట్టవా? అయ్యో, ఏమైంది అంత?
సైలెన్స్. ఇప్పుడు అక్షయ అగో
రేపు ఐదు గంటలకు ఐదు
అక్షయ రాఖీ కట్టింది కదా, సో జషు అక్షయ దగ్గర బ్లెస్సింగ్ తీసుకుంటాడు అంటే అక్కయ్య దగ్గర తమ్ముడు బ్లెస్సింగ్స్.
మొత్తం మొత్తం కింద వంగు.
మంచిగా వంగు రే, మంచిగా వంగు జషు. కానీ అన్న.
మళ్ళానా?
ఆ.
మళ్ళా మళ్ళా మొక్కు.
మంచిగా కుంకుమ ఎక్కువ పెట్టుకోవాలి.
అరే మంచిగా మొక్కాలి జషు.
మళ్ళా
మళ్ళీ మార్చుకోరా అదే చిన్నగా.
జషు మంచిగా మొక్కాలి, మంచిగా వంగి తల కాల కాల తాకాలి అక్కకు.
మంచి మంచిగా చదువు వస్తుంది, మంచిగా ఉంటావు.
కానీ తనకు రా గిట్ల గిట్లా అను చాలు.
ఆ, నువ్వు నువ్వు జీవనార్తి మంచిగా మంచిగా చల్లగా ఉండాలని, మంచిగా
మంచిగా చదువుకోవాలి, చేతిలో మంచిగా రావాలను.
అక్షయ చెస్లో నాకడే ఫస్ట్ నా మొక్కు దీవించడం వాడిని.
చదువుకో.
మంచిగా.
వంగురా ఇంకా జషు. అరే వాడిని వంచు అక్షయ, వాడిని గట్టిగా వంచని, అది గట్టిగా వంచు.
అరటియే.
ఇవన్నీ.
పైసలు తీసుకో.
ఇగో నాన్న.